హల్లెలూయా. దేవునికి స్తోత్రం పిల్లరా. ఉదయకాల సమయంలో మరొక వాక్యం ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనం. అపరంజిని సంపాదించకంటే జ్ఞానము సంపాదించడం ఎంతో శ్రేష్టము, వెండిని సంపాదించకంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏంటండి? అపరంజిని సంపాదించడం కంటే జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము, వెండిని సంపాదించడం కంటే మరి తెలివిని సంపాదించడం ఎంతో మేలు. అపరంజి అంటే బంగారం అండి. బంగారం కంటే వెండి కంటే కూడా మరి జ్ఞానము తెలివి దాన్ని సంపాదించుకోవాలని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. అసలు మొదటిగా వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఈ తెలివి జ్ఞానం అనేది ఎలాగ వస్తాయి అంటే మనకి తెలివి జ్ఞానము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల వస్తుంది. ఏమండి, వెండి బంగారం కొనుక్కుంటే వస్తాయి, కానీ తెలివి జ్ఞానం ఎలా వస్తాయి అంటే దేవుని అంటే భయభక్తులు కలిగి ఉంటే వస్తాయి. ఇప్పుడు వెండి కంటే బంగారం కంటే కూడా చాలా ప్రాముఖ్యమైనది ముఖ్యమైనది ఏదైనా వాక్యం సెలవిస్తుంటే మరి తెలివి అంట, జ్ఞానం అంట. ఎందుకనంటే వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 127 వచనం ఒకసారి చూసినట్లయితే, బంగారం కంటేను అపరంజి కంటేను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నాయి అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే బంగారము అపరంజి ఏంటని మనం అనుకోవచ్చు. బంగారం అంటే సాధారణమైనటువంటి గోల్డ్, మామూలు అపరంజి అని అంటే ఫైన్ గోల్డ్ అనమాట. అంటే మనం చెప్తా ఉంటాం కదా, అపరంజి అని అంటే ఫైన్ గోల్డ్. ఫైన్ గోల్డ్ అంటే 22 క్యారెట్ 24 క్యారెట్ అని అంటాం కదా. వాటిని బాగా కాల్చి అందులో ఉన్న ప్రతి మలినం దాన్ని తొలగించి శ్రేష్టమైన పదార్థం చేసేటువంటి దాన్ని ఏమంటారంటే ఫైన్ గోల్డ్ అంటారు, దాన్ని అపరంజి అని అంటారు. స్తోత్రం కలుగును గాక. వాక్యం సెలవిస్తుంది, బంగారు కంటేను అపరంజి కంటేను నీ ఆజ్ఞలు నాకు ప్రేమగా ఉన్నాయని చెప్పేసి అని వాక్యం సంపాదిస్తుంది. మరొక ఆ వాక్యాన్ని ధ్యానం చేసినట్లయితే సామెతల గ్రంథము 4వ వచ్చి 7వ వచ్చిన వాక్యం ఏమి రాయబడుతుందంటే, జ్ఞానం సంపాదించుకుంటే జ్ఞానమునకు ముఖ్య అంశము, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. స్తోత్రం కలుగును గాక. ఏమండి, జ్ఞానం సంపాదించుకుంటే జ్ఞానాంశము ముఖ్యాంశము, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకును. చూడండి, అంతా ఇచ్చేసంత దేమి ఉన్నా ఏమి లేకపోయినా బుద్ధి సంపాదించుకోవాలంట, జ్ఞానం సంపాదించుకోవాలంట. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి వచ్చేవి కావు, ఉండేవి కావు మనతో పాటు అన్ని వాక్యం సెలవిస్తుంది. మరొక భాగం చూసినట్లయితే ప్రసంగ గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం వాక్యం ఏమనుందంటే, జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము, అయితే జ్ఞానము దాన్ని పొందిన వారి ప్రాణము రక్షించును, ఇదే జ్ఞానం వలన కలుగు లాభము. ఏంటంట, జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము, అయితే జ్ఞానము దాన్ని పొందిన వాని ప్రాణము రక్షిస్తుంటండి. ఏమండి, ఈ జ్ఞానం ఎలా ఉంటుందో తెలుసా? ప్రాణం రక్షిస్తుందంట. వెండి ప్రాణం రక్షించదు, బంగారం ప్రాణం రక్షించదు, అపరంజి ప్రాణం రక్షించదు. ఇప్పుడు వాక్యం ఏం సెలవిస్తుంటే జ్ఞానము దాన్ని పొందిన వారి ప్రాణం రక్షించును, ఇదే జ్ఞానం వలన కలుగు లాభము. స్తోత్రం కలుగు, హల్లెలూయా. జ్ఞానం వల్ల వచ్చే లాభం ఏంటంటే ప్రాణం రక్షిస్తుందంట పిల్లరా. కాబట్టి జ్ఞానం చాలా అవసరమైంది. ఆ జ్ఞానం ఎలా వస్తుందంటే దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండటం వల్ల జ్ఞానం వస్తుందని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
మరొక మాట చూసినట్లయితే సామెతల గ్రంథం 8వ అధ్యాయం 10, 11 వచనాలు చూసినట్లయితే ప్రియులారా, వాక్యం ఏమని రాయబడుతుందంటే, వెండికి ఆశపడక నా ఉపదేశం అంగీకరించుడి, మేలిమి బంగారు ఆశింపక తెలివి నొందుడి, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవి దాంతో సాటి కావు. తెలివి చాలా ప్రాముఖ్యమైంది, వివేకం చాలా ప్రాముఖ్యం. ఎంత నీ దగ్గర ఆస్తుపాస్తులుండు, పొలాలుండు, ఇల్లుండు, ఎన్నన్నుండు, నీ జ్ఞానం లేకపోతే మూర్ఖుడితో సమానం అనమాట, మూర్ఖురాలతో సమానం. జ్ఞానం లేకపోతే అవమానం పాలైపోతాం, జ్ఞానం లేకపోతే నిందల పాలైపోతాం, జ్ఞానం లేకపోతే నష్టపోతాం. వీటన్నిటి నుంచి తప్పించేది, మనం రక్షించేది ఏంటంటే జ్ఞానం. ఆ జ్ఞానం ఎలా వస్తుందంటే దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండటం వల్ల వస్తుందని వాక్యం సెలవిస్తుంది. మరొక మాటను చూసినట్లయితే సామెతల గ్రంథము 8వ అధ్యాయం 19వ వచనం వాక్యం రాయబడుతుందంటే, మేలిమి బంగారు కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలం మంచిది, ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది, అంటే గొప్పదని రాయబడుతుంది. మేలి బంగారం కంటే కూడా అపరంజి కంటే కూడా ఏమండి చాలా గొప్పదని చెప్పేసి రాయబడుతుంది. స్తోత్రం కలుగు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుడు అంటే భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో మనం తెలివి జ్ఞానంగా నడుచుకుంటూ నేర్చుకోగలిగితే పిల్లల ఈ లోకానికి ఉపయోగపడతాం మనం. అలాగే ఈ లోకంలో ఎలా బ్రతకాలో మనం నేర్చుకుంటాం. ఈ లోకంలో ఎలా బ్రతకాలో మనకి ఈ తెలివి జ్ఞానం నేర్పిస్తూ ఉంటుంది. ప్రతి మనుషుల నుంచి, ప్రతి పరిస్థితి నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా, ఎలా రక్షించబడాలో కూడా మరి ఈ తెలివి జ్ఞానం నేర్పిస్తామని చెప్పేసి ప్రభు పెట్టి మనం చేస్తూ ఉన్నా. ఉదయకాల సమయంలో ఈ వాక్యం ప్రతి ఒక్కరిని దేవుడు జ్ఞానవంతులుగా చేయను గాక. ఈ వాక్యం ప్రతి ఒక్కరిని దేవుడు మరి బుద్ధి, తెలివి, వివేకం వరకు చేయను గాక అని చెప్పేసి అని ప్రార్థన చేస్తూ ఉన్నా. అందరం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనకు తెలివిని జ్ఞానం దయచేయను గాక. స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ కృపగల తండ్రి, స్తోత్రాలు ప్రభువా. మంచిదేవా, వాక్యం సెలవిస్తుంది, అపరంజి సంపాదించుకుంటే జ్ఞానం సంపాదించుట ఎంతో శ్రేష్టము, వెండిని సంపాదించుకుంటే కంటే తెలివిని సంపాదించుకుంటే ఎంతో మేలు అని చెప్పిన వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభువా, వెండి కంటే, బంగారం కంటే, అపరంజి కంటే జ్ఞానము మాకు చాలా ప్రాముఖ్యమైనది. దానివల్ల నువ్వు రక్షించబడతాను వాక్యం సెలవిస్తుంది. మేము రక్షణ పొందుకోవాలి, ఈ లోకంలో తప్పించబడాలంటే ప్రభువా మాకు జ్ఞానం కావాలి, తెలివి కావాలి. ఆ తెలివి జ్ఞానం మీ యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల వస్తుందని వాక్యం సెలవిస్తుంది. కనుక ఉదయకాల వాక్యం ప్రతి ఒక్కరు మీరు దర్శించి ప్రభు, చిన్నలనేమి, పెద్దలనేమి, యవనస్తులేమి అందరూ కూడా దర్శించి ప్రభు అతన్ని మీ సన్నిధిలో రక్షించబడ్డ కావాల్సిన జ్ఞానము, తెలివి, వివేకం దయచేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.